మేకర్స్ బ్యానర్ పైన మేము నిర్మించిన Savitri కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. ఒక డీసెంట్ ఫిల్మ్, ఎక్కడ డబుల్ మీనింగ్ డైలాగులు కానీ ఎక్కడ ఎక్స్పోజింగ్ లేకుండా చాలా చక్కటి ఫ్యామిలీ వాల్యూస్తో తీసిన మూవీ ఇది. ఈ మూవీ ఆడియో శ్రవణ్ చేశాడు. Shravan did a good job. ఈ మూవీ ఆడియో మేము మార్చ్ ఫోర్త్న జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ మా ఈ మూవీని మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. మేము మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, రోహిత్ గారు ఇంత బాగా పాడతారని నేను అనుకోలేదండి. జస్ట్ నేను ఫస్ట్ టైం ఉన్నప్పుడు ఆయన రోహిత్ పాడాలనుకోలేదు, నేను సింగరే పాడాలనుకున్నాను నేను. And I love my brother Pavan and his energy on the whole movie అండి. He worked lot for the movie. ఇంకా మా Savitri, మధు, చైతు చైతు అసలు డైలాగ్స్ ఈ మూవీకి మీకు చాలా హైలైట్గా మిగులుతాయి. And I wish all us get a good success. Thank you.
It's really very close to my heart. అంటే నేను ఎప్పుడు యాక్చువల్లీ సినిమా తీయడానికి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తీయడానికి బిగ్గెస్ట్ ఏంటంటే, నా ఫస్ట్ సినిమా ప్రేమేష్ కాదలు చేసినప్పుడు it's more of ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్ అనమాట. అప్పుడు ఒక డిస్ట్రిబ్యూటర్ చెప్పారు ఆయన, ఆ, సినిమా బాగుంది అంతా ఎవ్రీథింగ్ is fine, కానీ యూత్ సినిమాలు చేస్తే ఒక టికెట్ దిగుద్ది, అదే ఫ్యామిలీ సినిమాలు చేస్తే నాలుగు టికెట్లు దిగుతాయి. ఎందుకంటే <laughs> సో ఎప్పుడైనా ఎందుకంటే మనం ఎండ్ ఆఫ్ the day అంటే మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని థియేటర్కి లాగినప్పుడు ఎవరికైనా ప్రొడ్యూసర్ కానీ ఎవరికైనా రెవెన్యూ అనేది జనరేట్ అయ్యేది. సో మనం తీస్తున్నప్పుడు అది డెఫినెట్గా వాళ్ళు మనం నమ్మి పెడుతున్నప్పుడు సో ఇంట్లో ఉన్న ప్రతి టికెట్ తగాలని ఆ ఒక్క ఇంటెన్షన్తో చేసిన ఫిలిం Savitri. ఆ, ప్రతి క్లియర్గా టైటిల్ దగ్గర నుంచి ఇచ్చిన హీరో హీరోయిన్ సో ఇచ్చిన ఉన్న ప్రతి ఆర్టిస్ట్లో ఆ తెలుగుతనం కనపడేలా ఉండే మూవీ అనమాట. దీనికి నాకు బిగ్గెస్ట్ స్ట్రెంత్ రాజేంద్ర గారు. ఆ, ఎందుకంటే అంటే నేను ఆల్మోస్ట్ ప్రేమేష్ కథలు అయిపోయిన తర్వాత I was hunt అనమాట. అంటే చేసిన తర్వాత ఎలాంటి అంటే ఆ, ఒకేసారి ఒక పెద్ద స్టెప్ అయిపోతున్నాను, సో అది తీద్దాం అనుకున్నా ఎ- ఎవరు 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 అని చూస్తుంటే అంటే ఆల్మోస్ట్ అంటే ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ పెద్ద బ్యానర్లు అది ఇది అన్నీ తిరిగాను. అంటే అది ఒక సరైన మూమెంట్ రావట్లేదు. ఆ మూమెంట్ ఏంటి కరెక్ట్గా ఒక అంటే ఒక చిన్న స్పార్క్ అనమాట. స్పార్క్ లాగా ఆ టైంలో నాకు రాజేంద్ర గారు కలిసి కలవటం కలిసి నేను యాక్చువల్లీ ఏంటంటే బిగ్గెస్ట్ స్ట్రెంత్ అది స్టోరీ కూడా వినలేదు. ఈయన స్టోరీ వినకముందే ఆ, మనం చేస్తాంటే జస్ట్ ఇలా ఉంటుంది రోహిత్ గారు అనుకున్నా అది ఇది జస్ట్ ఆ పైన లైన్ చెప్పాను. ఎప్పుడైతే ఆయన నమ్మి ఇలా ముందుకెళ్ళారు, ముందుకెళ్ళిన దగ్గర నుంచి అప్పుడు ఆయన కథలో కూర్చొని ఆ చిన్న ఇన్పుట్స్ అవ్వడం అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన ఎప్పు- ఎందుకంటే డాక్టర్ కొత్త ఆయన, సో ఏం మనం చెప్తే అది జరిగిద్ది, సో వెళ్ళిపోతుంది అది అనుకున్నా కానీ ఎప్పుడు ఆ కథలో అంత ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, సో అంటే అంత వాల్యుబుల్ ఇన్పుట్స్ ఇస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. So definitely thank you sir, ఆ ఇన్పుట్స్ అన్ని మాకు రియల్ హెల్ప్ అయినాయి. At the same time Rohit Rohit is more like a brother to me. So ఆయన గురించి అంటే ఇప్పుడే చెప్పేస్తే ఆడియో ఫంక్షన్ ఏం మిగలదు. సో అలానే <laughs> చైతు, మధు, Nanditha, వసంత్, సో అందరూ biggest and and I thank my music director Shravan, gave some amazing music. And ఇంత అంటే అన్నిటికన్నా బిగ్గెస్ట్ స్ట్రెంత్ ఏంటంటే, ఒక్కసారి పోస్టర్ చూస్తే సచ్ లవ్లీ. అంటే మాకు పోస్టర్ రిలీజ్ అయిన దగ్గర సినిమా బిజినెస్ స్టార్ట్ ఉంది. సో దానికి అనిల్ బానికి రియల్లీ రియలీ గ్రేట్ thanks.
గారు పాడిన తర్వాత ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు ఆల్మోస్ట్ ఎవ్రీడే సెట్లో ఉంటున్నారు. But I guess he was on the set for about seventy seventy five days ఉన్నారు ఆయన. ఆల్మోస్ట్ ప్రతిరోజు టెన్షన్లోనే ఉన్నారు. అంటే ఏం జరుగుతుంది సీన్, ఎట్లా అవుతుంది, టైంకి అవుతుందా అవ్వదా, డబ్బులు సరిపో, అంటే ఈ రోజు అనుకున్న బడ్జెట్లో చేస్తామా చేయమా, బడ్జెట్ ఎక్సైడ్ అవుతుందా. I guess ఈ రోజు ఆయన ఈ సాంగ్ చూసిన తర్వాత ఈ రోజు బ్రైటెస్ట్ స్మైల్ ఇచ్చారు. అంటే ఆయన ఆయనలో ఆ కంటెంట్ హ్యాపీనెస్ ఈ రోజు బాగా కనపడింది. సార్, ఈ హ్యాపీనెస్ మీకు ఆడియో రిలీజ్ ఫంక్షన్కి డబుల్ అవ్వాలి, సినిమా రిలీజ్కి ట్రిపుల్ అవ్వాలి, సినిమా హిట్కి ఇంకా మీకు హ్యాపీనెస్ కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం సార్.
ఒక మా రాజేంద్ర ప్రసాద్ గారే. So he was very supportive throughout the film అండి, and I thank him for that. And Rohit, Pavan అందరూ నా ఫ్రెండ్సే, మధు స్టేజ్ మీద అందరూ. So Savitri is is very close to all our hearts. So I hope this film turns to be a great success. Thank you Sai Korrapati గారు. మీలాంటి వాళ్ళ చేతుల మీద ఇక్కడ లాంచ్ అవ్వడం it's a good beginning for us. Thank you అన్న.
చేయలేదు and Pavan told me that he's gonna sing a song, but ఇవాళ చూస్తే he showed it in video proof <laughs> that he sang a song. So <laughs> very very surprised. And Savitri గురించి I don't know what to say. It's just that thank you Pavan for sketching a role that you could visualize on me and giving it to me. Uh, B V Prasad sir, who is uh, an amazing producer, I think he's one of those who's not, uh, <laughs> you know, pointed out or troubled us in any way. Chala cool ga, happy ga, oka, you know, family shoot laga helpindi. So it was wonderful working with everyone. So I hope you people love the music and also welcome the film on twenty-fifth of uh, March. Thank you.
మీరు అసలు మీ ఆడియోకే స్టేజ్ ఎక్కరు. సో ఇక్కడ ఎక్కి మీరు లాంచ్ చేసినందుకు చాలా thanks. నేను ఫస్ట్ పాడిన పాట. అండ్ Savitri, ఈ స్క్రిప్ట్ ఆల్మోస్ట్ నేను పవన్ ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ ఈ స్క్రిప్ట్తో ట్రావెల్ అయ్యాం. అండ్ చాలాసార్లు అన్ఫార్చునేట్గా అవ్వలేదు అప్పుడు. బట్ ఏంటంటే రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చిన తర్వాత with in very short span అంతమంది ఆర్టిస్ట్ని పెట్టుకొని ఎక్కడ మాకు ఏ ప్రాబ్లం లేకుండా అండ్ అందరికీ కోఆపరేటివ్ అండ్ డైరెక్టర్కి సెకండ్ సినిమా చేస్తున్న అంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చి అతను నన్ను చేసినందుకు చాలా చాలా thanks. And Every artist అండి, ఫ్రమ్ Nanditha, అజయ్, మురళీ శర్మ గారు, రమాప్రభ గారు, సత్య, పోసాని గారు, ప్రభాస్ సీను, అందరికీ, అండ్ మధు, శ్రీముఖి, అందరూ చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు ఈ సినిమాలో. అండ్ అందరూ చాలా బాగా చేశారు. అండ్ ఈ సినిమా నా కెరియర్లో సోలో తర్వాత మళ్ళీ అలాంటి ఒక మంచి ఫ్యామిలీ సినిమా అవుతుందని ఆశిస్తున్నాను. అండ్ ఈ సినిమా డిఓపి వసంత్, ఆల్రెడీ మీరు విజువల్స్ చూసుంటారు. సో it's it's beautiful. ఒక ఫ్యామిలీ కలర్ పర్ఫెక్ట్గా సినిమాకి తీసుకొచ్చాడు. So thanks Vasanth. And ఈ సినిమాకి writer, my director, Rowdy Fellow director Krishna Chaitanya. తను రౌడీ ఫెలోలోనే మాటలకు చాలా మంచి పేరు వచ్చింది. అండ్ ఈ సినిమాకి తన మాటలు చాలా హెల్ప్ అయింది. అంటే Savitri ఇంకా బాగా అర్థమవుతుంది. అండ్ ఈ సాంగ్ ఇప్పుడు నేను పాడిన పాట కూడా తనే రాశాడు. సో అంతా actually all our friends and Shravan మెయిన్గా ఈ సాంగ్ చాలా మంచి సాంగ్ ఇచ్చాడు. అంటే ఈ సాంగ్ అనగానే గ్యారంటీ హిట్ అయిపోతుందని అర్థం, అందుకే పాడేద్దాం అనుకున్నాను, చిన్న స్వార్థం. So thanks Shravan for giving me this opportunity. And ఈ cinema audio on March fourth and release on March twenty fifth. So తప్పకుండా ఈ సినిమా చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.